అవని అయితే వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఇలా చూస్తూ ఉంటుంది. ఇక మా పెళ్లి మండపం కళ్యాణ మండపం దగ్గరికి అయితే బాంబ్ స్క్వాడ్ వస్తూ ఉంటుంది. గుళ్ళో మండపం దగ్గర బాంబు ఉందని చెప్పేసరికి బాంబ్ స్క్వాడ్ వచ్చి అక్కడ ఉన్న అన్నీ చూస్తూ ఉంటారు. ఎక్కడ ఎక్కడ బాంబు కనిపించకపోవడంతో మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. ఒకటికి 10 సార్లు చెక్ చేసి ఇక్కడ ఏ బాంబు లేదు, రాంగ్ ఇన్ఫర్మేషన్ అనుకుంటా అని చెప్పేసి బాంబు స్క్వాడ్ చెప్పేసి అనేస్తూ ఉంటారు. ఆ మాటలకి పంతులు గారు అయితే అమ్మయ్య ఏ బాంబు లేదు కదా అని అనేసరికి ఇక పల్లవి ఏం చేయలేక ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ప్రమాదము లేదు, బాంబు స్క్వాడ్ అనేది రాంగ్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీరు అందరూ రావచ్చు అని అనేసరికి ఆ మాట విన్న అవని అయితే అటుగా వస్తూ ఉంటుంది. ఇక బాంబు స్క్వాడ్ వాళ్ళైతే పంతులు గారికి ఆ విషయం చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మయ్య ఏ ప్రమాదం లేదు, ఇప్పుడు రాముల వారి కళ్యాణం చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు, ఏ ఆటంకం లేకుండా జరుగుతుంది, జరిగితే అదే చాలని వాళ్ళైతే దేవుడికి మొక్కుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అయితే అక్కడే ఉన్న మైక్తో అందరికీ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇక్కడికి ఇచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్తో జనాలు అందరూ బెదిరిపోయారు కదా, అది ఏం కాదు, బాంబు ఇక్కడ ఏం లేదు, అందరూ రావచ్చు అని అయితే అనౌన్స్ చేస్తూ ఉంటుంది. అదంతా విన్న రాజేంద్ర ప్రసాద్ పార్వతి వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మయ్య ఏ ప్రమాదం లేదు కదా, ఇప్పుడు మనసు కుదుట పడింది, ఇక కళ్యాణం జరుగుతుందో లేదో ఒకసారి పంతులు గారిని వెళ్దాం, వెళ్ళి అడుగుదాం అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక శ్రీకర్ కమల్ వీళ్ళందరూ అయితే ఊపిరి తీసుకుంటూ ఉంటారు. అమ్మయ్య బాంబు లేదు ఏదీ లేదంట అని అయితే చాలా ఫ్రీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అందరూ ఇక్కడికి రండి, బంధుమిత్రులు అందరూ ఇక్కడికి వచ్చి కళ్యాణం జరపడానికి ఇక్కడికి రండి అని అయితే పల్లవి అందరినీ పిలుస్తూ ఉంటుంది. అలా పిలగానే అక్షయ్ అందరూ వాళ్ళైతే వెళ్తూ ఉంటారు. ఇక అవని కూడా అటుగా వెళ్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే అటుగా వెళ్ళి కళ్యాణం దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. పదండమ్మ మండపం దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అక్షయ్ అయితే పార్వతి, రాజేంద్ర ప్రసాద్, ఆరాధ్య వాళ్ళని అయితే దగ్గరుండి తీసుకొని వెళ్తూ ఉంటాడు.